మినిస్టర్‌కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
అసలు అది అడగకూడదండి మీరు, ఆ క్వశ్చన్ అడగడం వేస్ట్. IT minister అంటే అప్పడాల గురించి మాట్లాడకూడదు, ఆదానీల గురించి మాట్లాడాలి. ఐదు సంవత్సరాలు చూస్తే ఎప్పుడు న్యూస్ చూడాలన్నా సరే అక్కడ కొట్టుకున్నారు, ఇక్కడ తిట్టుకున్నారు, లేకపోతే వాళ్ళని చంపేస్తారు, అదే చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు న్యూస్ చూస్తుంటే మనకేం తెలుస్తుందంటే పలానా డెవలప్మెంట్ పలానా ఏరియాలో అవుతుంది, పలానా దగ్గర ఈ డెవలప్ రోడ్స్ వేశారు, పలానా దగ్గర ఇండస్ట్రీస్ వస్తున్నాయి, పలానా దగ్గర ఒక ఎయిర్పోర్ట్ వస్తుంది, పలానా దగ్గర ఒక పోర్ట్ వస్తుంది, సీ పోర్ట్ వస్తుంది. అలాంటి న్యూస్ వింటుంటే మా యూత్ పరంగా మాకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు జొన్న హేమంత్ అండి. నేను T N S F general secretary, Telangana student federation, Pathapatnam constituency. మేము గత ఐదేళ్ళు చూసిన దానికి దీనికి చూసిన దానికి ఒక డిఫరెన్స్ అయితే కనిపిస్తుందండి. అన్ని మేము అప్ టు హండ్రెడ్ అనేది చెప్పను, కానీ ఒక డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనది ఒకప్పుడు డెప్ట్ ఉండేది, ఆ డెప్ట్ని ఇంకా పెంచేసి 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 ఇప్పుడు చాలా అప్పులు చేస్తారు. అది ఇప్పుడు మనం ఒకేసారి కోలుకుంటామని అయితే మనం అనుకోకూడదు. అది స్లో స్లోగా రికవర్ అవుతుందండి. ఇప్పుడు మా వైజాగ్ వరకు వచ్చేస్తే స్టీల్ ప్లాంట్ అనేది ఉంటుందో పోతుందో తెలియ తెలిసే దానిలో ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు దానికి క్యాపిటల్ ఇన్సెంటివ్ ఇచ్చేసి దాన్ని ఇప్పుడు స్టీల్ ప్లాంట్ బతికిస్తున్నారు. ఆ స్టీల్ ప్లాంట్ ఉంటే మా వైజాగ్కి ఒక గుర్తింపు, గర్వకారణం. సో అలాంటి స్టీల్ ప్లాంట్ని వీళ్ళు రీస్టోర్ చేశారంటే మాకు ఒక నమ్మకం కలిగింది ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్లో చాలా డ్రాస్టిక్ చేంజెస్ చూడబోతుంది ఆంధ్రప్రదేశ్. అలానే డెవలప్మెంట్ పరంగా కానీ, యూత్కి ఎంపవర్మెంట్ పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ అంటే జస్ట్ ఇండస్ట్రీస్ తేవడమే కాదండి, వీళ్ళకి ఫైనాన్షియల్గా స్టేబుల్ చేసేదన్నమాట. అదే చూసాం రీసెంట్గా మనకి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చి వాళ్ళకి ఎంటర్ప్రెనర్స్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు. అదైతే గుడ్ థాట్ అండి. అదే కనుక ముందుకు వెళ్తే మన ఏపీలో వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ కూడా ఏపీనే అవుతుంది, యూత్ కూడా ఎక్కువ సెటిల్ అయ్యే యూత్ కూడా ఏపీలోనే ఉంటారు.
మీరు అన్నారు కదండి, అంటే స్టీల్ ప్లాంట్ అనేది గతంలో ఉండిద్దో ఉండదో కూడా నమ్మకాలు అనేది లేవు అని చెప్పేసి అని అన్నారు. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే స్టీల్ ప్లాంట్‌ని గవర్నమెంట్ కింద కన్వర్ట్ చేశారు కదా! ఎలా అనిపించింది?
ఇంతకుముందు దాన్ని ఆర్ఎన్ఐఎల్ దాంట్లో ఉండేది, దాన్ని సెయిల్లో మెర్జ్ చేయాలని చూశారు. కానీ దానికి సర్టెన్ నార్మ్స్ అండ్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, అవి పాసిబుల్ అయ్యే లోపల మనకి మా మా ముఖ్యంగా చెప్పాలంటే మా శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు దాని మీద అదే స్టీల్ ప్లాంట్ మీద కంటిన్యూస్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కంటిన్యూస్గా దాని మీద పార్లమెంట్లో కానీ మా లోకల్లో కానీ చాలా వర్క్ చే వర్కౌట్ చేశారు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ రాగానే సెంట్రల్ మినిస్టర్స్తో పాటు మా సిబిఎన్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలుపుకొని అదే దాన్ని రిస్టోర్ చేయాలని చెప్పి వర్కౌట్ చేయడం వల్ల ఇప్పుడు దానికి ఒక ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అని వచ్చింది. దాంతోపాటు దానికి ఓన్ ఓన్ గనులు కనుక కేటాయిస్తే సార్ కంపల్సరీ మా స్టీల్ ప్లాంట్ అనేది తరతరాలు ఉండిపోతుంది, అది అలానే ఉంటుంది.
ఓకే.
ఒక నా ఒక IT minister Nara Lokesh గారి ద్వారా మరి ఆయన విదేశాలు తిరుగుతున్నారు. IT companies తేవాలి, రాబోయే రోజుల్లో యువతకి నిరుద్యోగ సమస్య అనేది ఉండకూడదు అని చెప్పి తిరుగుతున్నారు కదా! నిజంగా ఒక IT minister గారి ద్వారా IT companies వస్తాయి అంటారా?
అంటే మీకు ఆ డౌట్ అవసరం లేదండి. ఆల్రెడీ సిబిఎన్ గారు ప్రూవ్ చేశారు. లోకేష్ గారు సిబిఎన్ నుంచి వచ్చిన సన్. సో సిబిఎన్ గారి ఆలోచనలు పాటిస్తూ యూత్ పరంగా, కొత్త జనరేషన్ పరంగా లోకేష్ గారు కూడా కొత్త ఇన్నోవేటివ్ థాట్స్ ఉంటాయి. అప్పుడు సిబిఎన్ గారు చేసినప్పుడు మనకి సాఫ్ట్వేర్ ఉండేది, ఇప్పుడు ఏఐ వచ్చేసింది. ఇప్పుడు అలానే లోకేష్ గారి ఆలోచనలు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. కంపల్సరీ లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ యువత కంపల్సరీ ఎంప్లాయ్మెంట్కి నోచుకుంటారు. అలాగే ఓన్లీ జాబ్ పరంగానే కాదు, ఒక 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 వ్యక్తి జాబ్ చేశారంటే తన ఫ్యామిలీ వరకే ఇది సెటిల్ అవుతారు. అదే ఒక వ్యక్తి ఎంటర్ ఎంటర్ప్రీనర్ అని అనుకోండి, ఒక ఎంటర్ప్రైజ్ స్థాపిస్తే దానిలో ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అది
మరి రాబో రాబోయే రోజుల్లో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అంటారా మనకు కూడా?
తప్పకుండా పెరుగుతాయండి. అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ ఫామ్ అయ్యి నైన్ మంత్స్ వస్తుంది. నా నాకు ఐడియా ఉన్నంత వరకు నెక్స్ట్ ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుల్ రేంజ్లో ఒకే పొటెన్షియల్తో ముందుకు వెళ్తుంది. అన్నీ సెట్ అయ్యేసరికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఇంత టైం తీసుకుంది. ఇది ఇంత టైం తీసుకున్న దానిలో కూడా మొన్న పర్యటనలో ట్వంటీ ఫోర్ కంపెనీస్ అనేవి రావడం జరిగింది. కాకపోతే ఈ వైసీపీ పెయిడ్ ఆర్టిస్ట్ ఏం చేస్తారంటే క్లెయిమ్ చేసుకుంటారు, అది మేము చేసాం మేము చేసామని. మేము చేసామన్న అన్నప్పుడు అది ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయకపోతే ఇనాగ్రేషన్ అయినా చేయాలి. అప్పడాల కంపెనీలతో అవైనా చేశానండి, కనీసం అప్ప అప్పడాల కంపెనీలు కూడా ఇనాగ్రేట్ చేయలేదు కదా.
మరి ఇప్పుడు మీరు అన్న ఆ గత IT మినిస్టర్‌కి ప్రెజెంట్ ఇప్పుడున్న IT మినిస్టర్‌కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
అసలు అది అడగకూడదండి, మీరు ఆ క్వశ్చన్ అడగడం వేస్ట్. IT minister అంటే అప్పడాల గురించి మాట్లాడకూడదు, ఆదానీల గురించి మాట్లాడాలి. వాళ్ళకి వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తే ఇక్కడ ఏదో జాబ్స్ వస్తాయి, కానీ అప్పడాలు పెట్టిస్తే మా ఊర్లో పల్లెటూళ్ళలో కూడా చేస్తారండి అప్పడాలు. వాళ్ళు ఎప్పుడో ఎంటర్ప్రీనర్స్ అనమాట.
ఓకే.